హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. ఆ ముగ్గురం అయితే ఊతలు పట్టుకొని బ్యాటరీ కట్టుకొని బొమ్మలకైతే వచ్చినాం నైట్ షికారి. ఇవాళనే ఫస్ట్ టైం, పోయిన సంవత్సరం చేసినా కానీ మళ్ళీ ఈ సంవత్సరం ఈ వీడియో మాత్రం ఇదే ఫస్ట్ టైం. మరి బొమ్మలు పడతాయా పడేసి చూడాలా, పడాలని కోరుకుంటానా. సరే మన సిగరెట్ నడుతో చూద్దాం. పాత వలలు ఫ్రెండ్స్, పాత వలకైతే పడ్డది ఒకటి పాప్లెటు. మాకు ఇదే ఫస్ట్ ఫస్ట్ బోడి. మా వాడైతే హుషారుగా వచ్చి దాన్ని అయితే తిత్తాడు. పాత వలలే నోటేలు పెట్టు, లేకపోతే వేస్తుంది మరి.
చచ్చిపోయిందా బతికిందా?
ఏ పానం ఉందిరా
ఎక్కడ
అనుకున్న చచ్చిపోయిందా? అక్కడ ఒకటి బొమ్మ ఆట. ఇది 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 గట్టి పట్టు, నోటేలు పెట్టి గట్టి. అరే చట్, వీడు పడతాడు చూడు. మావాడు చేపలు పడతాడు, చేపలు ఆడు దాన్ని చూసే భయపడతాడు వీడు. చేప ఏం పడతాడు? గట్టి నోటేలు పెట్టిందంటే పట్టు ఇడవద్దు. కండ్రలు తెంపి అది పాత వాళ్ళ ఏం కాదు, మొత్తం పాత వాళ్ళలే తీసి పెట్టు. నోట్లో పెట్టింది గట్టి పెట్టు. ఏలు ఏలు లోపలికి కూర్చో, ఒక్క చెక్కెలకెళ్ళి తిరిగిరాని అటు ఇటు కట్టినావా? ఇక పిక్కొని వస్తావా? అంత బొమ్మలు అటు పోనా? లైట్ వేసుకుని తీ తీసినావా? లైట్ వేసుకున్నావుగా. వాడు చేప తీస్తాను చూడు. చేప ఇగో పాత వాళ్ళు అన్నీ దీన్ని ఇచ్చి పెట్టారు ఫ్రెండ్స్. మావాడు ఇక్కడ బొమ్మ ఉన్నది అంటాడు, బొమ్మని చూద్దాని. ఏడుందిరా బొమ్మలు?
ఒకటి
నాకు నేను వస్తాను కదా. ఒక్కటి అంటాను, రెండు అంటాను. ఇక వలలు కళ్ళ చూస్తాను ఫ్రెండ్స్. ఇవిరా
ఆడొకటి ఉన్నది. అగో ఆడొకటి,
అరే రైట్ రా, నాడలు ఉన్నాయి. ఇది పట్టుకో, ఇది ఇది పట్టుకో, ఇది పట్టుకో బుట్టి. ఓ ఆగు
అదొకటి, అగో ఈడొకటి, గీ మధ్య చూడు, అగో పోతుంది.
ఫ్రెండ్స్, బొమ్మ చూడండి అక్కడ ఉన్నది. మీకు బొమ్మ అయితే చూస్తాం మొదలైతే నేను బొమ్మ బొమ్మ చూస్తా, కానీ కాకపోతే చెట్లలో ఉన్నది. అగో కనబడుతుందా చూడండి, కనబడుతుంది అనుకుంటా చూడండి.
ఆగురా గరం గరం.
ఏంటి పాంప్లెట్?
అగో ఆడ బొమ్మ అన్నది,
అక్కడొకటి, ఇంకోటి
అది పోయినది లోపలికి.
అది ఆడ లోపలికి పోయింది. కానీ ఇక బొమ్మ ఆడ ఉన్నది, అది ఎట్లా గుద్దాలి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి అగో ఆడ అన్నది బొమ్మ అయితే అంత లోపల ఉంది. దాన్ని పట్టేస్తా, ఇది పట్టుకోరా
ఇగో ఇది చెప్తా.
చెప్తా. ఇగో ఇది ఒకటి చూడండి, ఈ పాపులేట్ ఇది కూడా ఇలా వండన్న, ఇది వన్నది, ఇది పట్టుకోరా. తీని మెల్లగా దాన్ని వేసేస్తా నేను, చూద్దాం.
మరి నాలుగు ఉన్నది అలా.
ఏది ఒక్కటి
అగో మీద ఒకటి ఉన్నది, కింద ఒకటి.
ఏది
అగో అది కావడ్డా?
పైన
అదొకటి, గిన్నె ఒకటి ఉన్నది.
ఇక్కడ ఇది గీడున్నది కదా, చిన్నగా ఉంది ఇది, చిన్నగా ఉన్నది.
గడు చిన్న అదొకటి, దాని మీద ఇంకోటి.
దాన్ని అన్ని చిన్న పావు కిలో పావు కిలో రెండు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్.
మొత్తం
యో ఈ పాప్లెట్ ఇక్కడ దేన్ని పట్టాలరా నేను ఇలా దీన్ని ఒకదాన్ని అయితే నేను కన్ఫర్మ్ చేసుకుంటా. ఇది చిన్నగా ఉంది బాగా, మరి దీన్నే అన్న
చిన్నది పెద్ద పెద్దది.
దగ్గర
ఇక పెద్దదాన్ని వేయాలి కానీ అలా ఊత పడతారా? ఆగురి ట్రై అయితే చేస్తా.
అగో ఇగో ఇది పెద్దగా ఉంది మరి.
ఏదిరా ఇక్కడ ఇలా
అగో అగో లైట్లా
ఇగో ఇక్కడ ఉన్నది,
ఇక్కడ నాకు కనబడుతుంది ఉన్నదా?
అది పెద్దగా ఉన్నది,
ఆగ్గాడు ఉన్నది.
మరి అక్కడ ఉన్నట్టు ఆడ పట్ట
దీన్ని దీన్ని మెల్లగా గుద్దు, దాన్ని గుద్దచ్చు కానీ దాన్ని చూడరాయి.
అది అట్లనే ఉన్నది. వచ్చింది అట్టే అట్టే వచ్చింది, మీదికి వచ్చింది.
ఆగరా అటు ఇటు కనుక్కొద్ది రాగురి. నేను దీన్ని ట్రై చేస్తానా ఫ్రెండ్స్, కొంచెం అంటే ట్రై చేస్తానా. నేనైతే ఇది ఫస్ట్ ఫస్ట్ బోడీ పడాలనుకుంటాను నేనైతే. ఇది కొంచెం హుషారున్నది, జర కర్ణిస్తుందో లేకపోతే తెలియదు. పిచ్చట్లు అయితే నన్ను నూకి పడతాను, పిచ్చట్లు పడతాను. పెట్టినా పెట్టినా కానీ ఉరికిందా ఉన్నదా తెలియదు. ఒక్క దిక్కు లేచింది, ఒక దిక్కు అన్నదా పోతుంది ఊత ఉన్నదా? ఒకసారి చేతి పెట్టి చూడరా ఉన్నదా?
ఇయ్యో స్టాండ్ లోపల కానీ ఉంటే
పెట్టు. ఇది నాకు ఇచ్చి ఓకే ఫ్రెండ్స్, మొత్తం చెట్లనే పాడైనాయి ఇవి. ఆ వాడొకటి చూడండి, అవు వాడు ఉన్నది మంచిగా. ఇంకా కూడా అది నా చుక్కలనే ఉన్నది. నేను చుక్కేసిన దాంట్లో పడ వంట ఉన్నది, మచ్చలు మచ్చలు కనబడుతుంది బొమ్మ, కానీ పట్ట రాకుండా ఉన్నది అది. అలా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇంకా నీకు కొంచెం దగ్గర పెడతా,
చేతితో ట్రై చేస్తావా?
చేత్తోనే ట్రై కాదు అది. ఇగో చుక్కలు కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. అది అక్కడ కర్రీ నల్లగా కనబడదు, అదే బొమ్మే అది.
నీ చేతితో ట్రై చేయాలా?
చేత్తో ట్రై చేయపో. ఇచ్చి మావాడు చేత పడతా అంటాడు. ఊత అయితే పెట్టరాదు పక్క, చేత పట్టాలని పోతాడు లోపలికి వెళ్ళి అయితే పాపం మస్తు ట్రై చేద్దామని పోతాడు. కానీ ఊత కమ్మేస్తావు అట్లా లేవాటి దగ్గర పెట్టుకో, కమ్మవుతుందా? ఎస్ఐ చేతనైతే పడతాడు దగ్గర దాకా వేయండి మనోడు. ఒత్తేసే గట్టిగా. Wow wonderful shot. అబ్బో ఉరికొచ్చింది ఉరికొచ్చింది ఇటు దీనిలోకి వచ్చింది.
దీని
నీకు గిది గిది లైట్ చూడు, కానీ కానీ చూడు, ఇది మొదలు కడక మొదలు కడక నా సా నీ కానీ కానీ మురుకాయ చూడు.
అటు పోయింది,
కానీ భలే చూసుకుంటున్నాను.
అక్కడికి వచ్చిందిగా.
అయితే ఉన్నది. పిచ్చి కట్టెలు ఉన్నాయి ఫ్రెండ్స్. పిచ్చి కట్టెలలో వంట నాకు జర కష్టంగా ఉన్నది. పిచ్చి కట్టెలల్లో
పడ్డది పడ్డది పడ్డది. ఒత్తు కాళ్ళు ఒత్తు.
అది చూడు ఒకసారి ఇప్పుడు చూడు చెప్తాను కదా. ఉన్నదా పీకింది చూద్దాం. ఉన్నదా పోయిందో తెలియదు. ఇన్న అయితే కమ్మినా చిన్న ఉన్న బాగా పెద్దగా అయితే రేవు. ఉందా?
పీకి
ఏ పోలే అనిపిస్తాను నాకైతే. ఎట్లా పోయి వంట చూడు పోయిందా?
కొంచెం సందర్భంగా ఉడుచుకుని పోతుంది. పోయిందా?
దొరికింది.
దొరికిందా? ఊ మనోడు డాడనా పట్టేసిండు బొమ్మనైతే. ఒక్క పట్టింది పట్టింది. పిచ్చెట్టలా కష్టపడితే ఈషోటింగా ఇగ్గో తీయది చేతి చూడండి.
ఇసిపెట్టాలా?
బొమ్మ ఏ పాటు ఉన్నా చిన్నగానే ఉన్నది. మనకు గాలాలు పెడితే చూడు, గాలాలకు పడ్డంతే ఉన్నది. అది దీనిలో చెట్టలాగా చూసినావా? ఇక వచ్చి పట్టేసిండు. బుట్టేసి వెరీ గుడ్. రెండు ఎత్త పావు కిలో దొడ్డు ఉన్నాయి.
నీళ్ళ చూస్తే పెద్ద కనబడ్డది, ఇదే పోతాడు ఆడు, అందుకే అంటాడు చటాక్ గిటాక్ అంటాడు.
మన చిన్నగా ఉన్నాయి అంటాను కదా. ఒకటైతే ఓ ఇదే దగ్గర పూతి ఊది భూమి తొందర మెల్ల మెల్లరా మెల్లరా మెల్ల ఇన్న పడది. ఇదే నాకు చేతికిచ్చావా ఫ్రెండ్స్? వేడొకటి ఉన్నది, కొట్టేద్దాం. ఇన్నైతే కనబడుతుంది అనుకుంటా మీకు. కొట్టినా దా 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 అది చెట్లకి దగ్గరికి వెళ్ళినట్టుగా ఇదే బుట్టి. మళ్ళీ ఒకటి కొంచెం పెద్దగా ఉన్నది, పావు కిలో అంత ఉన్నది ఫ్రెండ్స్. మనోడు పట్టేస్తాడు. ఉన్నదా? ఉన్నది. దొరికిందా? ఇది పంపుకో నువ్వే. ఎస్ ఫ్రెండ్స్, ఇది పూ చేప, పూ బొమ్మ పడ్డది. మనోడు పట్టుడు గ్రీటా పడుతాడు మనోడు, కొత్త కొత్తగానే కానీ. ఇక బొమ్మ అయితే పట్టింది మళ్ళీ. రెండు అయితే దొరికినాయి ఫ్రెండ్స్. చిన్న పెద్ద రొయ్యలు అయితే బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. రొయ్య చూడండి, రొయ్యలకు. కానీ ఇది బాయి. నా సుక్కలు చూడండి, సుక్కలు కనబడుతుంది అనుకుంటా.
దాని వెనక గుంజు అట్లనే
పోతాను రెండు ఒకటికి ఒకటి పోతాను అవే. మనోడు పాపర కొడతాడు. పాపర కొట్టినావా? పోయిందా? కొట్టినా?
వత్తురా లోపలికి వత్తు.
ఏ లేదు, అది బండైనా పడట్టినది. బండైనా పడా వత్తు పాపర పడతాడు మనోడు.
లే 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 లే.
పాపరకేసింది కానీ రొయ్యలు చూడండి, చిన్న రొయ్య, జిలుగు రొయ్య అయితే బాగున్నదా?
అరే దానికి ఇట్లా ఉల్టా వాటి గుంజురా.
అవో అది ఉన్నది కదా లేవాటు.
ఉన్నది రీగో ఇన్నే ఉన్నది.
అవో వాడ తెలియదా? లేవాటు ఇట్లా కిందికి ఎట్లా వాడు లేవాటు పైకి. రొయ్య ఈ రొయ్యలకే తావరా కాల్చుకుందాం.
వత్తురా గట్టి కొత్తు.
అగ్గిపెట్టి ఉందారా?
ఉన్నది తెచ్చిన.
అగ్గిపెట్టి అయితే కాలుతాం. ఈ రొయ్యలు అయితే ఈ రొయ్యలు రొయ్యను తావరా? ఈ రొయ్యను అది ఉన్నది అసలు, అది ఉంటే పట్టేసి. మరి ఏం రొయ్యలు అయ్యారా ఫ్రెండ్స్? ఈ బావిలో బాగా రొయ్య పట్టింది. చిన్న రొయ్య, జిలుగు రొయ్యలు. మన దగ్గర కూడా చిన్న రొయ్య ఉన్నది కదా, అది సిగ్గుతే అతను బాగా ఇక్కడ శాలకాడ కనబడతాను అనుకుంటా, కడప శాలకాడు.
పంది లెక్కున్నది.
ఆడ ఒక పాపులేట్ ఉంది.
అమ్మ ఏమి రొయ్యలేవి.
ఈ పెద్ద రొయ్య మాత్రం ఇక్కడ ఉన్నది ఒకటి.
ఈడొక రొయ్య చచ్చిపోయినట్టున్నది.
చచ్చిపోలేదు అది, పా మంచిగానే ఉన్నది. అది నీళ్ళు ఒడిచినాయి కదా, చిన్న రొయ్యలు అనేది చచ్చిపోయినాయి. అది గడ్డకి ఎక్కి ఎగిరినాయి అన్నట్టు, నీళ్ళు ఒడుతున్నాయి కదా. వావ్, పాపర చూడండి సంగ సంగ అవుతుంది. ఇగో లోటు తలకాటు పాపర తలకాటు లోటు. ఒక పాపర అయితే పట్టిండు మావాడు. ఎట్లా పాము పోయినట్టు పోతుంది, ఒక పాము లెక్కనే పోతుంది పాపర.
ఏంది కుర్కాని కాదే నీ.
కొరకదురా తలకావాడు కొరకది. అరే నీ చేతిని అందుకుంటా, చేతి అందుకుంటారా కదా, అందుకుంటారు ఎక్కడ. ఇటు పాపర పడతాడు చూడు. ఏం లేదా కొత్త కొత్తగా వచ్చిన కచ్చ కచ్చ ఉరుకుతాడు. అరే నీ వీడు ఏం పడుతాడు చేపలు. అరే ఇంకా పాపరా కొరుకుతా ఎక్కడ పాపరా కొరికేటోడు ఎవరన్నా చెప్పు.
ఛే,
ఇంకే ఇంకో దాన్ని పట్టిండు చూడు. ఎస్ పాపరా, ఒక పాపరా దొరికింది. దీన్ని మారుద్దాం. అన్ని పొయ్యిలు ఇలా అగ్గి అగ్గిలో టంపి పెట్టి కాల్చేటట్టే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకోటి రొయ్య అయితే పడ్డది. రొయ్యకు దిగుతాడు మావాడు. రొయ్య పట్టుకొస్తాడు. అంటే దా రారా ఇంకేసట్రా, ఇంకోటి నా ఇడోటి పట్టుకొస్తాడు.
అది అది ఖరాబ్ అయింది రా కూడా.
ఖరాబైందా?
ఇంకోటి చూడు,
పట్టుకరా, ఇంకోటి చూసుకొని వస్తారు. రారా, ఇది పట్టుకరా, రొయ్య పట్టుకరా రా రోయ్ రొయ్య పట్టుకారా.
అది మెరిసింది.
అది ఇది తుంబరే కింద మెల్లరా, రింగ్ ఖరాబ్ అవుతుందిరా. ఒక్క రోజు పా రా. అయ్యో ఇలా తెల్లగల్లు అయ్యారు, పొద్దుడు కళ్ళు బెంచొత్తు అంత అంగడంగడి చేస్తారు వీళ్ళు. నా ఊతలు ఖరాబ్ చేసేటట్టున్నారుగా వీళ్ళు. రొయ్య పట్టినాం ఫ్రెండ్స్. వీళ్ళ కాల్చమందం పట్టేటట్టే ఉన్నాం. ఇలా అంత అంగడంగడి చేస్తారు. బొమ్మలు ఉన్నాయి కొరుకుతానే. ఏ కొరుకుద్దురా రొయ్యి కొరుకు
నీ అవ్వ భయపెడితే
రా. వీడు చేపలు పడతాడు చూడు, అగో సంగ సంగ కొడుతుంది. ఒకటి నడు గడి పట్టు, తొక్కతో కొడుతుంది అది, జాగ్రత్త. లే బుట్లే బుట్లే దా అవి ఊత పట్టుకో.
తొక్కుతాడు.
ఇది ఇది ఉక్కుతుంది ఉక్కుతుంది ఆగు, పెద్దగా ఉందారా.
నిన్న నిన్న
ఇక్కడ బొమ్మ ఉన్నది ఫ్రెండ్స్. ఇగో ఇది పట్టుకోరా. ఇది ఇరవై
నిన్న నిన్న
కదిలిందా కదిలిందా పోయిందా? కొద్దిగా అనుకుంటా బొమ్మ పోయిందా?
ఉన్నది ఉన్నది.
పెద్దది. పట్టు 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 పట్టు. వేరే పోతుంది. ఎంత పెద్దగా ఉందనుకుంటారు? పాయింట్ బొమ్మ పట్టిన ఫ్రెండ్స్. పట్టినావా? పెద్ద కదా పట్టినవారా?
రెండు కిలోలు ఉన్నది.
బయట ఉంది. పట్టు అటు అందుకోకడు గడి కట్టు అటు వారేకు తిరమని పట్టు. బొమ్మ అయితే పట్టినా. ఆవు పెద్ద బొమ్మ పడ్డది ఫ్రెండ్స్ చూడండి. చూడంగా చూడంగా ఒక బొమ్మను అయితే పట్టేసిన. దీంతో మూడవది ఏం పడేసేవారు ఒకటే ఉరుకుతుంది. ఏయ్ చూడు బొమ్మ. ఓకే రైట్, ఇది పట్టుకో. ఏ దీని కూడా మంచి.
అంటే ఊ అంటే ఊత నా దగ్గర ఉన్నది, లైట్ నీ దగ్గర.
అరే నిజంగానే రా పట్టుకారా, మంచిగా ఉంది. గురి ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి. గురి అయినా కమరా మీరు అంతా అవుతుందా? పెట్టరు పట్టు. ఇది చేత పట్టు పట్టు అట్నే ఉన్నది. పట్టు గురి అయితే అట్నే ఉన్నది మధ్యలో అట్నే వత్తు, రెండు చేతులు వత్తు అవుతుందా? పోతుంది చూద్దాం. ఇప్పుడు పడతారా? పట్టేసినావా? రే పట్టిండు వాడు. గురి అయితే కరెక్ట్గా పట్టిండు. ఇగో ఇల్లేసేయి. వావ్, మనం మంచిగా షికారు చేస్తాడు. ఎవరు రాక షికారి వాళ్ళు చక్కగా ఎటు పోయి అలా పడ్డాక కానీ ఈపోతే అయిపోతారు. Right, very good. ఇగో అది పట్టుకో. అరే ఇగో గురి పెద్దది ఫ్రెండ్స్. ఈడైతే పెద్ద గురి అయితే ఉన్నది. మళ్ళీ పట్టేద్దాం దీన్ని. ఈ గురియలు అయితే ఏద్దాం. ఇళ్ళలో అయితే బాగున్నాయి గురియలు, ఇవి జరుగుతలేదు. వస్తున్నావా? ఇంకో తిన గమ్మి మెల్ల గమ్ము. ఎన్నైతే ఉన్నది గురియే. ఇగో గురి కనబడుతుంది కదా, కమ్ము.
ఉన్నది ఇది దాన్ని బట్టు.
ఉంది ఉంది.
ఓ చేపలు అయితే బాగానే పట్టినాం. వీటికైతే మెల్ల చిన్నగా కిలో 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 దాటుతాను. Very good. ఇలా చేపలు మంచిగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇలా అయితే పట్టేసిండు గురి అయితే.
ఇంట్లోకి ఈంది.
ఈగ తీసేసిండు లేచి ఈగుతుందా? ఈగది. ఊహూ మెల్ల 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 మెల్ల. మనోడు గురియన్ అయితే పట్టేసిండు మనోటి. పెట్టుకో. ఫ్రెండ్స్ చూడండి, ఇది నైన్ కుంట్లో అంటారు. అది చూడండి, మీద మాత్రం తెలియంది. ఇది ఇది ఎట్లా తెలిసింది చూడు, పొడుగు మూతి దొరకబడితే ట్రై చేద్దాం మనం. అబ్బా అది చేత్తో గట్ట దొరకటానికి ఏమన్నా అదా? అది దొరకలేదు చూసినావా?
రైట్ అది.
పోతుందట ఇద్దరు. ఇటు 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 నాకు ఇటు వస్తుంది, వస్తుందా? ఇటు వేరా రండి. ఇక్కడ ఇక్కడ రండి పాడి అని ఎక్కేగారా. ఫ్రెండ్స్ ఈ చేపలు అయితే పడ్డాయి. మేము పట్టుకొచ్చినాయి అయితే చేపలు దాదాపుగా కిలో కిలోన్నర అయితే కావచ్చు. కానీ ఇగో బొమ్మలు అయితే పడ్డాయి అన్నీ కలిసి. బొమ్మే ఒకటి ఇగో పెద్దది అర్ధ కిలోది పడ్డది. చిన్న చిన్న బొమ్మలు పడ్డాయి, గురియలు పడ్డాయి, ఇగో రొయ్యలు, ఓ పాపేర పాప్లెట్. వీళ్ళు మా వాళ్ళు ఏమంటారు అంటే ఇలా కాల్చుక తిందాం ఇవాళ మాత్రం మొత్తం చేపలు కాలవాలని అన్నారు. అందుకే టంప అయితే పెట్టినాం. ఈ చేపలు మాత్రం కాలుతాం, ఈ రొయ్యలు గిట్లా కాలుతాం. ఇక వాళ్ళు ఇంతగానో వచ్చారు కాబట్టి కాల్చుకొని తిందాం అన్న కూరద్దు. ఎవరికో ఒక్కరికి అయితే కూర అయితే మత్తలు అయితే, ఎందుకంటే కిలో అయితే ఈ మొత్తం అన్నీ కలిసి కిలోకి ఎక్కువ అయితే ఇది ఒక్కటే అర్ధ కిలో ఉన్నది కాబట్టి బురక పావు కిలో, ఇవి అవో కిలో పావు దాకా ఈ కిలో పావు కిలోన్నర అవుతాయి. కూర వండుకో పోరే అంటే అద్దన్న కాల్చుకుందాం అంతే. నేను ఎన్నడూ తినలే చేపలు కాల్చినాయి అంటారు. చేపలు కాల్చి ఇక తినాలని ఇలా మాత్రం తినే ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. బొమ్మలు అయితే గీ పడ్డాయి ఫ్రెండ్స్. మా వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడైతే అందులో టంపిలో పోసి కాలుతాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే చేపలు అయితే ఉన్నాయి అయితే ఇలా పోసినాం. ఆ కాలుతానే సగం అంతా కాలినాయి. ఇక ఇంకా కొంచెంసేపు అయితే పూర్తిగా కాలుతాయి. మంచిగా కాల్చినాక తిని మాత్రం పోతాం. చేపలు మొత్తం టంపే పెట్టినాము. ఉప్పు కారం పూసి కాలితే బాగుండు, కానీ ఉప్పు కారం తెలియదు. వీడికి వచ్చే వాళ్ళ ఆలోచన వీళ్ళకి అట్లా పడ్డది. వాళ్ళకు చేపలు కావాలని ఇష్టపడ్డారు బాగా. ఇప్పుడైతే మాత్రం సరే వాళ్ళ ఇష్ట ప్రకారమే చేపలు అయితే కాలుతాను. చూద్దాం కాల్చినాక టెస్ట్ ఉంటే చూడాలి. ఉప్పు కారం పెట్టి కాలితే బాగుండు. నాకు కాళ్ళ ఉప్పు కారం పెడితే నాకు చాలా ఇష్టం అన్నట్టు. ఉప్పు కారం నిమ్మకాయ వెండి కాలితే మస్తు అనిపిస్తుంది. అవి ఏమీ తెలియదు. అటుకనేనైతే టంపిల్ని అయితే పోసినాం. సరే కాల్చినాక తిన్నాం, కానీ కాల్చే చేప ఎలా ఉంటుందో తర్వాత చూద్దాన్ని. ఇప్పుడైతే ఇలానైతే పోసినాం ఫ్రెండ్స్. కానీ మంచిగా కాలాలి ఈ చేపల చేపలు నీసు బాగుంటుంది కాబట్టి మంచిగా కాలితేనే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే జర నీసు నీసు వస్తుంది. మంచిగా తెగ కాలినాకనే తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇలా రొయ్యలు కూడా పోసినాం, రొయ్యలు కాలవచ్చు ఆల్రౌండ్ జిల్లా కాలుతాయి రొయ్యలు.
చలికి ఎచ్చగుంటుంది ఇగో రొయ్య గట్టిగానే కాలుతాయి. మనం ఎన్ని ఎన్ని రొయ్యలు వేసినాం ఇలా?
నాలుగు.
నాలుగు రొయ్యలు వేసినాం కదా, అయిపోయింది నాకు. బాగా కాలుతేనే బాగా అనిపిస్తుంది. ఎర్రవాట అసలు చేద్దాం అయితే. సరే ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే కాల్చినాం, మాడ మాడ అయితే కాల్చినాం చేపలు. ఇంకొకటి అయితే పెద్దది బొమ్మ అయితే కాలలేదు. ఇవైతే చేపలు అయితే కాల్చినాం. ఇవి ఎట్టుంటే చూద్దాం. ఇంకా గట్టిగానైతే మానోళ్ళు టంపి పోసినాం రొయ్య. ఈ రొయ్యలు ఇంకో కొంచెం కాలం ఉంటారు, ఇంకొంచెం కాలని రొయ్యలండి. ఈ రొయ్యలు అది ఇది కూడా రొయ్యలన్నీ గట్టి నిప్పుకలైనాయి అంతే.
ఉడికిద్దాం.
నిప్పుకలైన ఎత్తే మంచిగా కాలుతాయి. ఆహా, ఈ చలికి కాల్చుకొని తింటే ఆ మజా వేరు ఉన్నట్టున్నది ఫ్రెండ్స్. చలికి పెట్టడానికి గరం ఉన్నది ఇలా నీడ కూకుంటే, ఈ ఎండ గు మన అగ్గి కాడ నిప్పకల కాడ కూకుంటే మన ఎండ కూకున్నట్టు ఉన్నది. చేపలు అయితే మంచిగానే కాల్చినాం, సూపర్ కాల్చినాం, నల్లగా ఉన్నాయి, కర్రీ మాడినాయి మొత్తం. మాడ మాడ అయితే కాల్చినాం. అంటే మేము ఏం కళ్ళు గిల్లు ఏం తెచ్చుకోలేదు, రాగానే పొద్దుకంగా తాగినాం. ఇక ఇప్పుడైతే చేపలు కాల్చుకొని తిన్నాం. మందు తాగుడు అయిపోయినాక అదవుతుంది. కానీ ఇది కాల్చిన దానిలో చా కళ్ళు తాగితే మాత్రం డేంజర్గా ఎక్కుతుంది ఫ్రెండ్స్. కానీ కళ్ళు అయితే తెచ్చుకోలేదు, కాల్చినాం. దీని టేస్ట్ అయితే చూస్తా. చాలా రోజులు కాల్చుకొని తినక, నువ్వు దాదాపు నైట్లా కాల్చుకొని తినంటే చిన్నప్పుడు తిన్నాం, మధ్యలో పొద్దున్న దాకా కాల్చుకొని ఇక్కడ సెర్లా ఒక వీడియోలో చేసిన నేను. ఆ మస్తున్నాయి. ఇప్పుడు నైట్ కాల్చుకొని తింటాను బొమ్మలు. మళ్ళీ మొత్తం నల్ల చేప, అదో పాప్లెట్ రవ్వులు ఇట్లా కాల్చుకున్నాం. కానీ ఈ పాప్లర్లు బొమ్మలు అయితే ఎన్నడూ కాలలేదు, ఇదే ఫస్ట్ టైం కాల్చుడు. వావ్, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఖతర్నాక్ ఉన్నాయి. ఈ పాపరా మస్తున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి కాల్చుకొని తింటే మాత్రం. ఈ చేపలు అయితే ఇవాళ మాత్రం మా వాళ్ళు వచ్చినందుకు కిలో బావ కిలోన్నర అయితే బొమ్మలు అయితే పడ్డాయి. వాటిని మాత్రం మొత్తం టంపి పెట్టి టంపీలనే పోసినాం. ఇక అందరం అయితే కూకుని తింటాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఇవైతే కాల్చుకొని తింటాను. కాల్చుకొని అయితే ఇక్కడ టంపి పెట్టి అయితే కాల్చుకున్నాం ఉన్నాయని. అది కాల్చినాక మళ్ళీ ఒక్కసారి పోయి తిరిగేద్దామని పోయినాం. తిరిగితే మాత్రం ఇలాగ ఈ పడ్డాయి చూడండి, మళ్ళీ కూడా దొరికినాయి. అయ్యో మూడు బొమ్మలు అయితే దొరికినాయి, కిలో అవుతాయి. మళ్ళీ తిరిగి వచ్చినాం, ఇటు మాత్రం మళ్ళీ కిలాన్ని పట్టినాం. హో హో మళ్ళీ టంపిలో పోతాయి దాని ట్రాయ్ టంపిలో పోతాడు ఇది. ఈ మూడింటిని పట్టినాం ఫ్రెండ్స్. కొన్ని కాల్చుకున్నాం, మా వాళ్ళు ఇద్దరు తీసుకొచ్చినాం, ముగ్గురం అయితే వచ్చినాం. వీళ్ళు ఈ మూడు వాళ్ళకే ఇచ్చేస్తా, ఎంజాయ్ చేసినాం అన్నారు వాళ్ళు, సంతోషపడ్డారు. ఎంజాయ్ చేసి రా మంచిగా తిన్నారా?
ఎంజాయ్ చేసినాం.
మంచిగా ఉందా?
సూపర్.
కాల్చినాయి ఎటున్నాయి?
మంచి మస్తు ఉన్నది, మస్తు ఉన్నది.
ఇటురా ఇటుకురా.
వా దాదు నువ్వు మొత్తం ఆడు మావాడు ఎట్టున్నాడు పాయింట్ చేస్తున్నాడు.
ఏం కాదు, పైన ముంగడు పెట్టుకొని పో.
దేరు.
ఏ అవసరం లేదు కానీ వాళ్ళు వచ్చారు మా వాళ్ళు.
అయ్యో ఈడే ఆడు.
ఓకే అన్న చేపలు బొమ్మలు ఎట్లా పడతావని మన వీడియోలో చూసిర్రు అన్నట్టు, బొమ్మలు ఎట్లా పడతావు నైట్లో పట్టాలని వచ్చిర్రు, చూసిర్రు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు, కాల్చినాం. ఇవి వాళ్ళకే ఇచ్చేస్తా కూర అనుకుంటారు ఫ్రెండ్స్. మా వీడియో అయితే చూసిర్రు కదా, అటు కాలువంగా ఇటు బొమ్మలు మళ్ళీ దొరికినాయి, మళ్ళీ పోయి వస్తే. మా వీడియో చూసిర్రు కదా, ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మరో వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.